అసలు యూదులు అనే వాళ్ళు ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడిగా నమ్మడానికి ఇష్టపడరు చెప్పండి? ఒక నాలుగు ఒక రెండు కారణాలు చెప్పండి. ఏమై ఉంటుందంటారు? ఏమై ఉంటుందంటారు? పాత నిబంధనల ప్రవచనాల ప్రకారంగా వచ్చేటువంటి రక్షకుడు రాజుగా వస్తాడో, రాజ్యాన్ని స్థాపిస్తాడో, రాజ్యమును చేస్తాడో అన్న ప్రవచనాలు చాలా ఉంటాయి. కానీ ఆయన దేని మీద వచ్చాడు? రాజుగా రాలేదు. దేని మీద వచ్చాడు ఆయన చెప్పండి? గాడిద మీద వచ్చాడు. ఆయన ఎంట్రన్సే తేడా కొట్టేసింది అక్కడ. దీనుడిగా వచ్చాడు. గుర్రం మీద రావాలి రాజుగారు. ఫస్ట్ కారణం అది. యూదులకి ఎక్కలేదు. యెరూషలేములోకి వచ్చిన తర్వాత ఈయన్ని నేనే దేవుని కుమారుని, నేనే రక్షకుడిని, నేనే మిమ్మల్ని కాపాడుతానంటే నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే వచ్చినోడు రాజు అంటున్నాడు, దేవుని కుమారుడు అంటున్నాడు, వచ్చిందేమో డాంకీ మీద, గాడిద మీద, తేడా కొడుతుంది వాళ్ళకి. కానీ పాత నిబంధన ప్రవచనాలు రాజుగా వస్తాడు, రాజ్యమును చేస్తాడని ప్రవచనాలు ఉన్నాయి. కానీ వచ్చినాడేమో గాడిద. అస్సలు స్టార్టింగ్ ఎంట్రన్స్ సింక్ అవ్వలేదు వాళ్ళకి, ఎక్కలేదు అసలు. ఒప్పుకోవడానికి వీలు లేకుండా ఆయన ఎంట్రన్స్ స్టార్ట్ అయింది. అవునంటారా కదంటారా? రాజు అన్న వాళ్ళు దేని మీద వస్తారు రాజు అని నమ్ముతాం మనం? గుర్రం మీదో లేదంటే ఏరోప్లేన్ మీద వస్తే నమ్ముతాం తప్ప ఆటో మీద నేను నేను అమెరికాకు సంబంధించిన ప్రెసిడెంట్ని అని ఆటో మీద వచ్చాడు అనుకో, ఏ ఆర్డర్ నువ్వు డూప్లికేట్గా అంటారా లేదా? ట్రంప్ గారు ఆటో మీద వచ్చారు అనుకోండి, రాజమండ్రిలో ఫ్లైట్ దిగి ఆ దిగేసిన రాజమండ్రి నుంచి ఇక్కడికి ఆటో మీద వచ్చి హలో నేను ప్రెసిడెంట్ని, అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అని అనడానికి డూప్లికేట్ రా నువ్వు, ఒరిజినల్ కాదని అంటావా అనవా? సేమ్ అక్కడ అదే జరిగింది. రాజుగా రాలేదు, సైన్యంతో రాలేదు, దీనుడై వచ్చాడు, గాడిద మీద వచ్చాడు. ఫస్ట్ కారణం పని అవ్వలేదు. పైగా నువ్వు వచ్చిన తర్వాత నేనే మీకు ఏమిస్తాను? నిత్య జీవాన్ని ఇస్తాను, నా ద్వారాగానే మీకు పాప క్షమాపణ అంటూ ఒప్పుకోలేదు. అదేంటి? ఒక మనిషి చేసినటువంటి పాపాలకి ఆ మనిషే ప్రాయశ్చిత్తం చెల్లించాలి పాత నిబంధన ప్రకారంగా. కానీ ఈయనేమంటున్నాడు వచ్చి, మీ పాపములను నా మీద మోపండి, మీ భారాన్ని నేను ఎత్తుకుంటాను, నేను నిన్ను క్షమిస్తాను, పాప పరిహారం మీకు లభించేట్టుగా చేస్తానంటుంటే, ఒక మనిషి యొక్క మరణం ద్వారాగా, ఒక మనిషి యొక్క చావు ద్వారాగా మరొక మనిషి యొక్క పాపాలు క్షమించబడ్డం అనేటువంటిది పాత నిబంధన ప్రకారంగా కుదరనది. కానీ బై అయ్యే ఫాలో అవుతుంటారు. కానీ Bible లో పాత నిబంధన ఎన్ని మాటలు లేవు. నా వాక్యమే నిన్ను స్వస్థపరచును, ఆది యందు వాక్యం ఉండిను, వాక్యము దేవుని యొద్ద ఉండి, ఇవన్నీ కూడా కొత్త నిబంధన సంబంధించింది అనుకోండి. చాలా పాత నిబంధనకు సంబంధించిన ఉన్న వాళ్ళు నమ్మరు. ఒక మనిషి చేసిన పాపం ఆ మనిషే ప్రాయశ్చిత్తాన్ని చెల్లించుకోవాలి. ఒక మనిషి చేసిన పాపాన్ని బట్టి మరొక మనిషి చనిపోవడం ఏంటి? అది కరెక్ట్ కాదు. మరి ఆయన ఏమంటున్నాడు? సర్వలోక పాపముల్ని కూడా ఆ పాపాలన్నీ కూడా మోసుకుని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల అని నేనంటే ఏం చేశాడు వాళ్ళని? ఆయన్ని చంపేశారు. రెండో కారణం అది. ఒక ఒకడు చేసిన పాపం వాడితోనే పోవాలి, వాడే క్షమించబడాలి, వాడే ప్రాయశ్చిత్తం పొందాలి, పశ్చాత్తాపడాలి. కానీ లోకం అందరి పాపాల కోసం ఒక మనిషి చనిపోవడం అనేటువంటిది వాళ్ళకి వెక్కదు అసలు. దాన్ని దాన్ని ఒప్పుకోరాలు. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఏ గ్ర ఏ ఎందులో ఉన్నారు? పాత నిబంధనలోనే ఉన్నారు. మనం కొత్త నిబంధన కాలానికి సంబంధించిన వాళ్ళం. ఆ నిబంధనకి అంటుపడిపోయారు. జస్ట్ వాళ్ళని ఒక పరిపక్వతలోకి, ఒక లైన్లోకి నడిపించడానికి పాత నిబంధన. కొత్త నిబంధన ఒక మనిషిని కట్టడానికి, నిత్య జీవానికి నడిపించడానికి కొత్త నిబంధన. ఫస్ట్ అది లైన్లోకి తీసుకొచ్చాడు. మనిషికి మనిషిగా బతకాలనేది స్టార్ట్ చేశాడు. దేవుడికి లోబడాలనేది సెకండ్ ఫేజ్. దేవుణ్ణి ఆరాధించాలనేటువంటిది మూడో ఫేజ్. దేవుడు పెట్టినటువంటి నియమాలు అంగీకరించి వాటిని గౌరవించాలని నాలుగో ఫేజ్. ఈ విధంగా దేవునికి లోబడాలనేటువంటి ఉద్దేశంతో పాత నిబంధన అంతా రాయబడింది. ఆ దేవుణ్ణే సొంత రక్షకునిగా స్వీకరించాలి, ఆ దేవుడే మానవుడిగా వచ్చాడనేటువంటిది కొత్త నిబంధన. దాన్ని అంగీకరించాలి. ఇంకా అదే ఆ నిబంధన పట్టుకునే ఉంటారు. పాత నిబంధన లేకపోతే కొత్త నిబంధన లేదు, అది మాత్రం నిజం, అది కరెక్ట్. మూడో కారణం ఏంటంటే, యూదులు ఎందుకు యేసుక్రీస్తు ప్రభువు వారిని నమ్మరు అనంటే, క్రైస్తవ్యాన్ని ఎందుకు వాళ్ళు స్వీకరించరు అంటే, కొత్త నిబంధన వాళ్ళు ఎందుకు ఫాలో అవ్వరంటే, పాత నిబంధన వాళ్ళు తోరా అంటారు. ఏమంటారు? తోరా. తోరాతోనే ముగించబడింది. దేవుడిచ్చినటువంటిదే ఈ తోరా, ఈ పాత నిబంధన ధర్మశాస్త్రం అంతా కూడా ఆయనే ఇచ్చాడు. దానికి ఆది అంతం కూడా తోరాయే, స్టార్టింగ్ అండ్ ఎండింగ్. దీనికి మళ్ళీ సీక్వెల్ ఉండడానికి వీలు లేదు అంటారు వాళ్ళు. అర్థమైంది నేను చెప్పేది? ఈ ధర్మశాస్త్రానికి సెకండ్ పార్ట్ ఉండడానికి వీల్లేదు, ఒకటే పార్ట్. పాత నిబంధనే తోరా, దేవుడిచ్చింది ఇది ఒకటే. మళ్ళీ దీనికి కొత్త నిబంధన కనెక్ట్ చేయడం ఏంటి? సీక్వెల్ ఏంటి? తోరాకి సీక్వెల్ ఉండకూడదు, తోరాకి ద్వితీయ భాగం ఉండడానికి వీల్లేదు. ఒక్కటే భాగము, ఒక్కటే సబ్జెక్టు, ఒక్కటే ఎడిషను, అది ధర్మశాస్త్రం పాత నిబంధన. మళ్ళీ ధర్మశాస్త్రం కొత్త నిబంధనను తగిలించారేంటి? దేవుడిచ్చిన ధర్మశాస్త్రానికి సీక్వెల్ ఉండకూడదని నమ్ముతారు వాళ్ళు. అర్థమైంది నేను చెప్పేది? మరి సీక్వెల్ లాగే కనబడుతుంది కదా వాళ్ళకి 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 అర్థమైందా లేదా? ఇది నాలుగో కారణం. ఐదో చాలా ఉన్నాయి, మీకు తెలిసి కారణాలని. యూదులు ఎందుకు నమ్మరో ఇన్ని కారణాలు ఉన్నాయి. ఇంకో కారణం ఏంటంటే, వచ్చేటువంటి రక్షకుడు యెరూషలేము దేవాలయాన్ని కడతాడో అనే విశ్వాసంలో ఉంటారు వాళ్ళు. యెరూషలేము దేవాలయాన్ని కడతారు, కానీ ఆయన వచ్చేటప్పటికే దేవాలయం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఆయన వచ్చిన సమయానికి ఆ కాలానికి మెస్సైకి రక్షకుడికి సెట్ అవ్వట్లేదు.
దేవాలయాన్ని కడతాడు దగ్గరుంచి అనే విశ్వాసం వాళ్ళది. నిజంగానే కడతాడు, కానీ ఏసే కాదు. ఆల్రెడీ వచ్చాడైనా దేవాలయాన్ని కట్టలేదా? మందిరాన్ని కట్టలేదా? నీ శరీరమే ఇన్ని దేవాలయాల్ని కట్టి వెళ్ళిపోయాడు ఆయన. అది వాళ్ళ ఆత్మీయంగా వాళ్ళకి స్పిరిచువల్ ఓపెన్ అవ్వలేదు కదా, వాళ్ళు అదే లెవెల్లో ఉంటారు. వాళ్ళు అదే నమ్మకం, ఆ మతంలోనే ఏడుస్తారు. క్షమించాలన్న మాట అన్నందుకు ప్రభువా. ఆ మతమే యోధా మతమే, ఆ మతంలో ఉండిపోయారు. మతం నుంచి బయటికి రావట్లేదు. మతం నుంచి ఎక్కడికి రావాలి? మార్గంలోకి రావాలి. మాకు మతమే ముఖ్యం, మతమే ప్రాముఖ్యం, మతమే మాకు అంతా అని అనుకుంటున్నారు వాళ్ళు. మతమే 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 అన్నారు. ఇప్పటికే మతంలోనే ఉన్నారు. మార్గంలోకి వస్తే వచ్చినోడు ఆల్రెడీ చాలా మందిరాలు కట్టేశాడనే విషయం తెలియదు, తెలిసిపోదు వాళ్ళకి. అవునా కదా? ఈ దేవాలయాన్ని కట్టండి, మూడో రోజున మళ్ళీ తిరిగి అన్నాడా? మరి అక్కడ నెరవేరలేదు అది, అది అలా గ్రహించరు. ఇదొక కారణం. ఇంకో కారణం, ఇంకొక విషయం ఏంటంటే, అదే విషయం ఏంటంటే, ఇప్పుడు ఆ దేవాలయం ఇస్రా యెరూషలేము దేవాలయాన్ని కట్టడానికి ఒకడు వస్తాడు, పర్మిషన్ ఇవ్వడానికి ఒకడు వస్తాడు, దగ్గరుండే ఆ దేవాలయం అంతా కట్టించడానికి ఒకడు వస్తాడు. ఎవరాడు? యాంటీ క్రైస్ట్. వాణ్ణి రక్షకుడు అని నమ్మేస్తుంది. వచ్చినోడిని మర్చిపోతుంది, వచ్చినోడిని మిస్ అయిపోతారు. ఆయన పేరట అబద్ధ క్రీస్తు వస్తాడు, యాంటీ క్రైస్ట్ అనేవాడు. వాడు సేమ్ యూదులు ఎలాగైతే ఏమైతే వచ్చే మెస్సయ రక్షకుడు క్వాలిటీసు ఆ ఆ ప్రత్యేకతలు కనబడతాయో అవన్నీ యాంటీ క్రైస్ట్లో కనబడతాయి. మందిరం కడతారు కదా వచ్చి, స్టార్టింగ్ స్టార్టింగ్ ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత మందిరానికి వీలు దగ్గరుండి కట్టించడం అంతా చేస్తారు. పూర్తిగా విశ్వాసం యాంటీ క్రైస్ట్కి మార్గాలను సరళపరిచేస్తుంది. అందుకే ఆడు చిక్కులు పడిపోతారు. అర్థమైంది నేను చెప్పింది? వచ్చేవాడు పూర్తిగా చెప్పండి, యెరూషలేము దేవాలయం కట్టడానికి పర్మిషన్ ఉంటుంది, దగ్గరుండి కట్టిస్తాడు. ఇదిగో ఈయనే రక్షకుడు, ఈయనే మెస్సయ్య, కూలిపోయినటువంటి యెరూషలేము దేవాలయాన్ని కట్టించడానికి వచ్చినటువంటి రక్షకుడా అని జయ జయలు కొడుతూ వచ్చినోన్నేమో మర్చిపోయి డూప్లికేట్ గాడు వెనకాల తిరుగుతారు ఇప్పుడు. అర్థమైందా నేను చెప్పింది? వచ్చి మూడో దేవాలయం కట్టాలి కదా, కట్టిన తర్వాత వీళ్ళందరికీ బలుబులు ఎప్పుడు వెలుగుతాయి? నిషిద్ధమైనటువంటి వస్తువుని ఆ మందిరంలో పెట్టిన తర్వాత, ఓయ్ మెస్సయ్య అనుకున్నాం, రక్షకుడు అనుకున్నాం, ఎంత బాగా దగ్గరుండి కట్టించావు, కానీ ఆ విగ్రహాన్ని ఇక్కడ పెట్టావేంటయ్యా అనేలో పరుగులు పెట్టిస్తూ ఉంటాడు అన్నమాట. యూదయలో ఉన్నవారు కొండలోకి, కొండ ప్రాంతముల్లోకి, అడవిల్లోకి పారిపోవలెను అనే మాట నెరవేరుతుంది అక్కడ.
అర్థమైందా నేను చెప్పేది? వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వచ్చే రక్షకుడు ఎలా ఉండాలని అనుకుంటున్నాడో సేమ్ క్వాలిటీస్తో అంత్యక్రీస్తు వస్తాడో, వాడి చెరలో వాడి బారిన పడిపోతారు. ఇంకొక కారణం ఏంటనంటే వచ్చేటువంటి మెస్సయ్య, వచ్చేటువంటి రక్షకుడు పీస్ని తెస్తాడు. యావత్ ప్రపంచానికి, యావత్ లోకానికి సమాధానాన్ని తీసుకుని వస్తాడో. ఎందుకంటే ఆయన సమాధాన కర్త అనే పేరుంది ఆయనకి. కాబట్టి వచ్చేటువంటి రక్షకుడు సమాధానపరచడానికి వస్తాడనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ వచ్చిన యేసు ఏమన్నాడు? నేను సమాధానపరచడానికి రాలేదు కానీ అగ్నినే అన్నాడా? అత్తకి కోడలకి గొడవ పెట్టడానికి వచ్చాను, తల్లికి కూతురికి గొడవ పెట్టడానికి. అంటే ఆయన్ని నమ్మినందుకొరకే కుటుంబం విచ్ఛిన్నమైపోద్ది, కుటుంబమే కుటుంబీకుల్ని ద్వేషిస్తారన్న ఉద్దేశం అది. అర్థమైందా లేదా? అత్తకేం కోడలకి గొడవ పెడతారంటే కావాలని కాదు. ఇప్పుడు కోడల గారు క్రీస్తుని అంగీకరించిందండి, అత్త అన్యురాలు, గొడవ వద్దా లేదా? అది అక్కడ దాని అర్థం. అది నేను గొడవలు పెట్టడానికి వచ్చాను అన్నట్టుగానేమో ఆయన మాటలు ఉన్నాయి, కానీ వాళ్ళ విశ్వాసం ఏంటి? సమాధానకర్త రాలేదు. ఈ యాంటీక్రైస్ట్ వస్తాడు, ప్రపంచంలో ఉన్న గొడవలన్నీ యుద్ధాలన్నీ ఆపేసి శాంతి ఒప్పందాన్ని తీసుకొస్తాడు. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? నువ్వే రక్షకుడికి, నువ్వే నా మెస్సయ్య అని చెప్పి ఆయన వెంట పరిగెడతారు. పరిగెడతారా పరిగెట్టరా? అంటే వీళ్ళు అనుకున్న విధంగా రావాలనుకున్నటువంటి వ్యక్తి అదే విధంగా వచ్చిన వెంటనే వీళ్ళు పడిపోతారా పడిపోరా పుట్టలో? చెప్పండి, ఈజీగా పడిపోతారు. ఎందుకంటే ఆ రావడం రావడంతోనే శాంతి ఒప్పందాన్ని తీసుకొస్తాడు యాంటీక్రైస్ట్. అవునా కదా? తెల్లని గుర్రం మీద వచ్చేవాడు ఉన్నాడా? ఆ శాంతి ఎవరైతే ఇలా చేస్తారని వాళ్ళు అనుకుంటున్నారో ఆ వ్యక్తి, ఒక వ్యక్తి అలా చేయడం చూసిన తర్వాత నువ్వే రక్షకుడివయ్యా, నువ్వే మెస్సయ్యా, రావలసినోడు నువ్వేనయ్యా, రావయ్యా అంటారంతే. అర్థమైందని నేను చెప్పింది లేదా? అది ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రవచనాలు నెరవేరిపోయినటువంటి ఆలోచనలో వీళ్ళు ఉండకపోగా వచ్చినోడిని చంపి పంపించేస్తారు. యజమానుడు ఫస్ట్ పనులు పంపించాడు, ఎవరిని? ప్రవక్తల్ని కొట్టి చంపేశారా? తర్వాత సొంత కుమారుడు ఎవరిని? ఏసే వచ్చాడు, ఈయన కూడా కొట్టి చంపేశారు. అప్పుడు ఈ తండ్రి ఏం చేస్తాడు? యజమానుడు ఏం చేస్తాడు? ఫుట్బాల్ ఆడుకుంటాడు. అదే శ్రమకాలం, ఉపమానం అది. ఉపమానం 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 అంటారు. ఉపమానం అంటేనే రియలిస్టిక్ థింగ్, అది నెరవేరవలసింది, జరిగింది, జరగబోయేది కూడాని. ఉపమానాలు చాలా లెక్క లేకుండా మాట్లాడుతుంటారు కొంతమంది. ఎందుకంటే మొన్న అన్నాను కదా మేకలు గొర్రెలు అనే దాని గురించి నాతో మాట్లాడిన వ్యక్తి అది ఉపమానం అండి అన్నాడు. మనం ఏంటి బాబు అది జరిగే దాని గురించి మాట్లాడాడైనా ఉపమాన రీతిగా మాట్లాడకపోతే వాళ్ళకి అర్థం అవ్వదని. ఉపమాన రీతిగా మాట్లాడినా అర్థం అవ్వలేదు యూదులకి. ఉన్నతున్నట్టుగా మాట్లాడితే ఇంకెక్కడ అర్థం అవుద్ది వాళ్ళకి? అప్పటికే బుర్ర లగట్లేదు. ప్రవక్తను పంపించాను, కొట్టేసి చంపేశారు. కొడుకు వచ్చాడు, కొడుకు నేనే, నన్ను కూడా కొట్టి చంపేస్తారు.
ఇది ఇన్ని కారణాలు బట్టి యేసుక్రీస్తు ప్రభువారు దేవుడే, రావలసినటువంటి రక్షకుడు వచ్చాడు అనే నమ్మకం వాళ్ళకి ఉండకపోవడానికి గల కారణం చాలా. ఎన్ని కారణాలు ఉన్నా వాళ్ళ హృదయాన్ని తండ్రే కఠినపరిచాడు, దేవుడే కఠినపరిచాడు. ఎందుకంటే దానికి అర్థం చాలా ఉంది, ఎప్పుడన్నా మాట్లాడదాం. కాబట్టి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు యూదులకే కాదు కానీ యావత్ ప్రపంచమంతటికీ కూడా ద్వారాలు తెరిచి ఉంచాడు. ఆ ద్వారాలే చెప్పండి సువార్త ద్వారం. దావీదు వంశంలో నుండి నిత్య జీవానికి మార్గం, ఆ ద్వారం కూడా తెరిచింది ఈయనే, ఈ యూదా గోత్రపు సింహం వారే. చాలామంది ఈ విషయం అర్థం కాక అంటా ఉంటారు, ఏమనంటే క్రైస్తవులే, క్రైస్తవ పాస్టర్లే, క్రైస్తవ విశ్వాసులు ఏమంటారంటే క్రైస్తవులకి ఇంకా రోజులు అనేటువంటివి ఉండవో లేవు. కరెక్టే, ఇంకా సువార్త అనేటువంటిది వినబడదు అనేది అబద్ధం. సువార్త ద్వారం తెరిసింది ఎవరు? యేసయ్య. మళ్ళీ మూసేది కూడా ఆయనే. కాబట్టి ఎంతమంది ఎన్ని రకాలైనటువంటి కుయుక్తులు పన్నినా, ఎంతమంది ప్రభుత్వాలు మారినా, ఎంతమంది నాయకులు క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఏర్పడినా సువార్తను మాత్రం అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ ఆపలేరు. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి పై ప్రభుత్వం మన క్రైస్తవ్యానికి వ్యతిరేకమైందండి, ఆ ప్రధానమంత్రి గారికి క్రైస్తవులు అంటే ఇష్టం ఉండరండి, కాబట్టి సువార్తను ఏదో రకంగా ఆపేయలేనటువంటి ప్రయత్నం చేస్తున్నారండి. మణిపూర్లో అదే కదండి జరిగింది, ఇదే కదా జరిగింది, ఇలాంటి ఫూలిష్ మాటలు మాట్లాడకండి. అంత సీన్ లేదు ఎవరికి. హేరోదు వల్లే కాలేదు, నీరో చక్రవర్తి వల్లే కాలేదు, హిట్లర్ వల్లే కాలేదు, వీళ్ళ వల్ల అవుతుందా? సువార్తను కనుమరుగు చేయడం, సువార్త అనేటువంటిది వినబడకుండా చేయడం అనేటువంటిది వీళ్ళ వల్ల అవుతుందంటారా? అంత పెద్ద పెద్ద అతి భయంకరమైన క్రూర సంబంధమైనటువంటి వ్యక్తుల వల్లే కాలేదు. క్రైస్తవ్యం లేకుండా చేసేద్దాం, క్రైస్తవ్యం లేకుండా చే కరుణాకరసుగ్గునా గారు క్రైస్తవులు లేకుండా, క్రైస్తవ పాస్టర్లు లేకుండా, క్రైస్తవ మందిరం లేకుండా చేస్తాను, అది చూసే రోజు కొరకే బ్రతుకున్నాను అంట. ఈ జన్మే కాదు, జన్మలనే లేవు, ఇంకో జన్మ ఉన్నా కరుణాకర్ గారు మీ జీవితంలో చూడలేరు, చేయలేరు, జరిగించలేరు, అది జరగదు. ఎందుకంటే ఆ ద్వారాన్ని తెరిచినోడు బలిష్ఠుడైన, ఆయన బలం ముందు మన బలం సరిపోదు. సరిపోద్దా? క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన చట్టాలు వచ్చేస్తున్నాయి, క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన ప్రభుత్వాలు వచ్చేస్తున్నాయి, నాయకులు వచ్చేస్తున్నారు, సువార్త లేకుండా చేసేద్దాం చేసేద్దాం అంటున్నారని చెప్పి లేనిపోని ఆందోళన, లేనిపోని ఆలోచనలోకి వెళ్ళిపోయి మరింత బలహీనపడిపోతున్నారు. ఎవ్వరి వల్ల కాదు, సువార్తని ఆపడం ఎవ్వడి వల్ల కాదు, దేవుడి వల్లే అవుతుంది. ఆయనే తెరిచాడు. మళ్ళీ అదే దేవుడు సువార్త ద్వారాన్ని ఒక రోజు మోస్తాడు. ఎప్పుడు మోస్తాడో, ఎప్పుడు వరకు ద్వారాలు తెరవబడతాయంటే ఇద్దరు సాక్షులు వచ్చి ఆఖరిగా సువార్త ప్రకటించేటువంటి నిమిషం వరకు ద్వారాలు తెరవబడే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడైతే ఆఖరిగా ప్రపంచానికి సువార్త ప్రకటించి చనిపోతారో అప్పుడు మూయబడతాయి. ఇంకా సువార్త వినబడదు ప్రపంచంలో. అప్పటి వరకు సువార్తని ఎవ్వరూ ఆపలేరు, ఎవ్వరూ ఆపలేరు. ఎన్ని రకాలైన ఆలోచనలు, ఎంత భయంకరమైన చట్టాలు తీసుకొని వచ్చినా క్రైస్తవ్యాన్ని కానీ క్రీస్తు సంబంధిత సువార్తను కానీ ఎవ్వడో కనుమరుగు చేయలేడు. ఒకవేళ చెయ్యగలిగితే నా Bible నేను వదిలేస్తాను.